ముఖ్యంగా ఈరోజు పంపిణీ పెన్షన్ పంపలేదు ఎండి గారు పెన్షన్ పంపిణీ రోజు మీకు అందరికీ తెలిసిన విషయమే.
సార్ ఎంటే సార్
దాదాపు రెండు వేల ఏడు నూట ముప్పై ఏడు కోట్లు పాయింట్ అరవై నలభై ఏడు కోట్లు ఈరోజు పంపిణీకి సిద్ధం చేశారు. వాళ్ళు దాదాపు అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి కూడా ఈ పంపిణీ అంతా కూడా చేరుతుంది. ఈరోజు సాయంత్రం లోపల దాదాపు తొంభై శాతం ముగించాలని ప్రభుత్వాల ఆదేశాలు కూడా ఉన్నాయి. మరి ప్రతి నెల ఇలాగే ఇచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం. అందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం పెంచిన పెన్షన్ నాలుగు వేలు పెంచుతూ, అలాగే అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు, మరి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన వాడికి కూడా పదివేలు ఇప్పుడే ఇచ్చేచ్చాము ఆలూరులో. ఇలాంటివన్నీ మళ్ళీ బెడ్ రిటర్న్ ఉన్న వాళ్ళకి కూడా పదహైదు వేలు ఇస్తున్నారు. ఇలాంటివన్నీ కేవలం బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుండి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది సాక్షి టీవీలో కానీ సాక్షి పేడ్ ఆర్టికల్స్లో కానీ సంక్షేమ పథకాలు చెప్పిన విధంగా ఇవ్వలేరు అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను వాళ్ళని, అమ్మఒడి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొమ్మిది నెలలకు అమ్మఒడి ఇచ్చారు. మేము ప్రమాణ స్వీకారం చేసి నేటికి యాభై రోజులు కాలే, కానీ అది కూడా ఖచ్చితంగా ఇస్తాం. అదేవిధంగా ఇంకా మిగతా ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో అవన్నీ కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి కనీసం ఐదారు నెలలు టైం పడుతుంది. వాళ్ళు అలాంటి అప్పుడు వాళ్ళు ఒకరిని ఏళ్ళు చూపించి మాట్లాడతారంటే గతంలో వాళ్ళు తొమ్మిది నెలలకి ఇచ్చారు. ఏ ఏ తీసుకున్నా కూడా ఎనిమిది తొమ్మిది నెలలు పది నెలలకు, మరి రైతు భరోసా అయితే పది పదకొండు నెలలకి ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు తెలుసుకోవాలి. ఇలాంటి అపోహలు కానీ నిందలు కానీ మోపడం మానుకుంటే వాళ్ళకి బాగుంటుందని కూడా వాళ్ళని కూడా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మీరు అంతా చూశారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జలహారతి ఇస్తున్నారు. గత రెండేళ్లుగా ఇంత వరదలు రాలే, శ్రీశైలం డ్యామ్ రెండేళ్లుగా నీళ్లు వదలలే. మరి ఈరోజు మేము వదులుతున్నామంటే కొంతమంది మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షం రాదని. మరి వర్షం రాకుంటే నీళ్ళు వస్తాయా? అది కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఇదే విధంగా ప్రతి సంక్షేమంలో ముందుంటూ ప్రతి అభివృద్ధికి ముందుంటాం. ఈ రాబోయే కాలంలో కూడా మండలానికి రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు ఫండ్స్ తెచ్చి సీసీ రోడ్లు అయినా డ్రైనేజ్ అయినా వాటర్ ప్రాబ్లం ఇవి కూడా త్వరలో చేస్తామని కూడా మీకు ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఆల్రెడీ ఈరోజు రేపు ఎస్టిమేషన్ తీసుకుంటున్నారు. అయినంత త్వరలో మండలానికి రెండు కోట్ల ప్రకారం ఈ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాం. అదేవిధంగా రోడ్లు, ఆర్అండ్బి రోడ్లు చాలా విధంగా అధ్వానంగా ఉన్నాయి. అవి కూడా మంత్రి గారిని కలిసాం. మళ్ళీ ఎస్టిమేషన్ తీసుకుని పోయి త్వరగతిలో మండలానికి ఒకటో రెండో చేయాలని కూడా చెప్పాము. ఏది ఏమైనా కూడా మొత్తానికి మనం ఆంధ్రప్రదేశ్లో మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మొన్ననే మళ్ళా పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసాము. మళ్ళా రేపు పోయి పదో తారీఖు అయిన తర్వాత మళ్ళా కలిసి తాగునీరు అయితేనేమి, అదేవిధంగా మరి పంచాయతీరాజ్ వర్కులు అయితేనేమి అన్నీ కూడా వాళ్ళని ఒప్పించి తీసుకురావడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఆంధ్రప్రదేశ్ ముందుకు నడుస్తుంది ఇప్పటి నుంచి. ఎందుకంటే గత ఐదేళ్ళుగా ఎంతో ఇది వెనకబడినాం. దాదాపు ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో పదహైదేళ్ళు వెనకబడినాం. మీకు అందరికీ తెలుసు, పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో వేదావతి శాంక్షన్ చేశాం పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు. మరి ఇంతవరకు వాళ్ళు చేసిన పని వంద కోట్ల పని, అది కూడా యాభై వంద నూట యాభై కోట్లు పనిచేసి వంద కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది పేమెంట్. మళ్ళీ వాళ్ళు ఆగి వెళ్ళిపోయారు. మళ్ళీ నేను మన ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాను, మనకు ఇమీడియట్గా ఐదు వందల కోట్లు భూసేకరణకు రిలీజ్ చేయండి సార్ అని అడిగాను. చేస్తాం త్వరగతిలో, ఎందుకంటే ప్రాజెక్టులన్నీ తీసుకుంటే ప్రాజెక్టులు కంప్లీట్ చేసే దిశగా ముఖ్యంగా ఏ ఏ ప్రాజెక్టులు అయితే మనం ఈ మూడేళ్ళలో నాలుగేళ్ళలో కంప్లీట్ చేస్తామో అలాంటివన్నీ ముందుకెళ్దామని చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ గతంలో ఐదేళ్ళలో ఆ భూసేకరణ చేసింటే మూడేళ్ళు చాలు దానికి ప్రాజెక్ట్ మూడు పూర్తి చేసేకి. మేఘా కృష్ణారెడ్డి గారికి కూడా అది శాంక్షన్, ఇది టెండర్ అలాట్ అయింది. మరి అలాంటిది నిర్వీర్యం చేశారు వైసీపీ ప్రభుత్వం. అదే కనుక మనము చేసుకుని ఏంటంటే ఈరోజు ఎనభై వేల ఎకరాలకి ఆలూరు తాలూకులో నీళ్ళు అయ్యేది, సస్యశ్యామలమయ్యేది. మనం ఇప్పుడు వెనకబడి ఉన్నాం, చాలా బీద నియోజకవర్గం, ఇంకా వర్షాల మీద ఆధారపడిన నియోజకవర్గం. కాబట్టి ఎలాగైనా కూడా ఈ మనం ఐదేళ్ళలో ఆ ప్రాజెక్ట్ సాధించుకుందాం. దీన్ని కూడా ప్రజల ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం కావాలి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుంటామని తెలియజేస్తూ
నా రెండు నిమిషాలు, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. అందరికి నమస్కారం. మా తాలూకా వెనుకబడిందని అందరికి తెలిసిందే. ఇరిగేషన్ కానివ్వండి, ప్రాజెక్టులు కానీ ఏమి మన తాలూకాలో లేవు. ముఖ్యంగా ఇరిగేషన్ డెవలప్ అవసరం ఉంది, అది దాని విషయం చెప్పారన్న. తర్వాత నేనేం చెప్తున్నానంటే, ఈ చినాటి ప్రాజెక్ట్ ఒకటి మనకు ఉంది. ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే బాగుంటుందని నేను అన్న దృష్టికి తీసుకొస్తే నేనే ఏర్పాటు చేస్తానని ఒక నాకు భరోసా ఇచ్చారు. మీ అందరి పరంగా, తర్వాత నా పరంగా కూడా అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతే.